అంశము మనము సావాసము అనే మాటతో అంశం ఏమిటంటే సావాసం, ఎవరితో సావాసం, ఏంటి సావాసం అనేది మనము నిర్ణయ వాక్య ప్రకారం మనం నేర్చుకుందాము. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయము చూడండి. యోబు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం.
ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును,
కలుగును, అదే అన్నమాట. చదువు ఆ మాట వరకు. అలాగనే మేలు కలుగును.
నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును ఆలకించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము,
అది అది సావాసం. అంశం ఏమిటంటే ఆయనతో సావాసం చేసిన ఎడల నీకు అదనమాట.
సమాధానం కలుగును.
సావాసం అనే మాటతో కొన్ని మాటలు మనం నేర్చుకుందాము. సావాసము ఎవరితో చేస్తే మంచిది? చిన్న పిల్లగాళ్ళ సావాసం చిన్న పిల్లగాళ్ళకే ఉంటుంది, పెద్దవారి సావాసం పెద్దవారికే ఉంటుంది, కలిగిన వారి సావాసం కలిగిన వారికే ఉంటుంది, ధనము కళ్ళ వారి సావాసం ధనవంతులే, పేదలకి పేదలే సావాసం ఉంటారు. కానీ పేదవాడికి ధనవంతుడు సావాసం ఉండలేరు, ధనవంతులకి పేదవారు ఉండలేరు. ఏమనుకుంటాడు ధనవంతుడు పేదవారు సావాసం ఉంటే, అమ్మాయి పేదవాడు ఎప్పటికైనా నన్నే అడుగుతుడు, నా దగ్గరే తింటాడు, నా సొమ్మె తింటాడు, ఈ సావాసం చేస్తే అనుకుంటాడు. ఆ సావాసాన్ని చిన్నగా వదిలించుకుంటాడు. అంతేనా? మరి ఇద్దరు ధనవంతులైతే ఏమవుతుంది ఆ సావాసం? ఆయన ధనవంతుడు, నేను ధనవంతుడినే, కాబట్టి ఇక ఆయన నన్ను అడిగినా సమస్య కాదు, నేను ఆయన్ని అడిగినా సమస్య కాదు అనుకుంటుంది ఆ సావాసం. మరి ఈ సావాసం పూర్తిగా ఎవరితోనే ఉండాలి అని అంటే ఈ సావాసం కొంతవరకే ఉంటుంది. ఈ లోక సావాసం ఈ లోక సావాసం ఎలాగుంటుంది అంటే మంచిగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు ఇస్తే అను అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంటే ఆ సావాసం నిలుస్తుంది. లేకపోతే అది ఎప్పటికైనా సరే ఒకరినొకరు పెట్టకపోయినా సావాసం ఇడిపోతుంటుంది అనమాట. ఆయనతో సావాసం చేతనే తప్ప సమాధానం అంటే లేదనేది అర్థమైపోయింది. ఈ భూమి మీద ఎవరితో సావాసం చేసినా అంతా నీళ్ళ నీరులో నీళ్ళలో చల్లిన పన్నీర ఇది అంటుంటారు కదా. అంటే ఈ సావాసాలు భూమి మీద సావాసాలు ఎలాగుంటాయి అంటే మూడు నాలుగు ముచ్చట్లు సావాసము లెక్కనే ఉంటుంది. నీ చేతనైతే నాలుగు రోజులు సావాసం చేస్తావు, లేకపోతే ఇష్టం కాకపోతే ఈడిపోతుంటావు అన్నమాట. అవును. అయితే సావాసం ఎవరితో చేయాలి అంటే జ్ఞానులతో చేయాలి. జ్ఞానవంతుడు అంటే ఎవరు? దేవుడు. అందుకనే ఆయనతో సావాసం చేసిన ఎడల మీకు సమాధానం కలుగును అని ఉంది. అవును. అదే సామెతల గ్రంథంలో సొలొమోను గారు మరి ఒక మాట చెబుతుండ. తొందరగా తొందరగా మనము సామెతల గ్రంథం పదమూడో అధ్యాయము సామెతల గ్రంథం పదమూడో అధ్యాయము.
జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానం గలవాడగును,
జ్ఞానులు సావాసము చేయువాడు అదనమాట.
జ్ఞానం గలవాడగును. మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవును.
అది జ్ఞానులు సావాసం చేయండి. జ్ఞానులు సావాసం చేస్తే జ్ఞానము కల్లాడు అవుతాడు, మూర్ఖులు సావాసం చేస్తే వాడు మూర్ఖుడు అవుతాడు. అదే ఉందాడా? జ్ఞానులు సావాసము ఎవరు చేస్తారు? ఇందా మనం చెప్పుకున్నాంగా, పేదవాడు పేదవాడికే సావాసం చేస్తాడు, ధనవంతుడు ధనవంతుడికే చేస్తారు. మరి జ్ఞానులు సావాసం చేసేది ఎవరు? జ్ఞానము కల్లవాడు అయితేనే జ్ఞానులు సావాసం చేస్తాడు, అవునా? మరి మూర్ఖుడు సావాసం చేసేది ఎవరు? మూర్ఖుడు. అంటే చిన్న పిల్లగాళ్ళకి సావాసం ఎవరు చేస్తారు? చిన్న పిల్లగాడు సావాసం అయితేనే. నువ్వెంతన్నా గద్దించు, నువ్వేమన్నా చెయ్యి, నువ్వు కొట్టు తిట్టు ఏమన్నా చెయ్యి, చిన్న పిల్లగాడు ఆడుంటాడో చిన్న పిల్లగాళ్ళు ఆడుంటే ఆడనే ఉంటారు, అంతేనా? ఎవరు సావాసాన్ని పోతారు చిన్న పిల్లగాళ్ళు? నడక నేర్చినాక ఎవరిని ఎవరు సావాసం? చిన్న పిల్లగాళ్ళు సావాసం పోతారు. ఈ చిన్న పిల్లగాళ్ళ గురించి ఒకవేళ పెద్దవారికి ఇద్దరు పడలేదు అనుకో, ఆ ఆ పిల్లగాడి తల్లి ఈ పిల్లగాడి తల్లికి ఇద్దరు పడలేదు అనుకుందాం, వీళ్ళిద్దరు కలబడతారు, కొట్టుకుంటారు, ఎడమైతారు, నువ్వెంత నువ్వెంత అనుకోవచ్చు అని ఆయమ్మ ఆ ఇంట్లో ఉంది, ఈ అమ్మ ఈ ఇంట్లో ఉంది. ఒక గంట అయినాక చూస్తే ఏం జరిగిందాడా?
పిల్లగాడు మళ్ళీ ఒక దగ్గరే ఉంటాడు.
అది కాదు, అంతేనా? ఆమె ఏమో పగత్తురాలైంది, ఏమో ఆమె పగత్తురాలైంది. ఆ ముఖం ముడుచుకుని ఆ ఇంట్లో ఉంటే ఏమో ముఖం ముడుచుకుని ఈ ఇంట్లో ఉంది. కానీ పిల్లగాళ్ళ కోసం వీళ్ళిద్దరు కలబడ్డారు, పిల్లగాళ్ళ కోసం ఒకళ్ళకొకళ్ళు ఏరుబంధం అయ్యారు. వీళ్ళు ఏరుబడి అట్లనే బతుకుతున్నారు. కానీ పిల్లగాళ్ళ గురించి ఏరుపడ్డారు వీళ్ళిద్దరు, కానీ పిల్లగాళ్ళు మాత్రం సావాసం తెగిపోలే. తెగిపోయిందా? తెగిపోదు. పిల్లగాళ్ళ సావాసం తెగిపోదు. మరి క్రైస్తవుల సావాసానికి అర్థం ఏంటో తెలుసా? క్రైస్తవ సావాసం ఏంటో అర్థం ఏంటో తెలుసా? చిన్న పిల్లగాడి స్వభావం ఉంటేనే, చిన్న పిల్లగాళ్ళ ప్రవర్తన ఉంటేనే తప్ప క్రైస్తవుల సావాసం కూడా నిలదు. అసలు క్రైస్తవులు అనుకుంటున్న సావాసం అర్థమేనా? చూడండి కావాలంటే ఇంకా ఒకటో యోహాను పత్రిక, ఒకటో యోహాను పత్రిక ఒకటో యోహాను పత్రిక ఒకటో అధ్యాయము మూడో వాక్యం.
మాతో కూడా మీకును సావాసం కలుగునట్లు మేము చూసిన దాన్ని వినిన దాన్ని మీకు తెలియజేస్తున్నాము.
ఆ
మన సావాసం అయితే తండ్రితో కూడా ఆయన
ఏనండి, మంచిగా ఏనండి. మన సావాసం అయితే మన సావాసం అయితే తండ్రితో కూడా
తండ్రితో కూడా ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది.
అది. ఇప్పుడు క్రైస్తవుల సావాసం ఎవరితోని? క్రైస్తవులు అనుకునే వారి సావాసం తండ్రితోనే ఉంటుంది, కుమారునితోనే ఉంటుంది సావాసం.
కుమారుడు
మరి క్రైస్తవులు అనుకున్న వారు సావాసం దేవునితో సావాసం ఉంటే భూమి మీద పగస్తులు ఉండకూడదుగా. ఉంటారా? ఉండరు. భూమి మీద ఎవరు పగస్తులు ఉండరు. నిజంగా సావాసం, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే, నువ్వు దేవునితో సావాసం చేస్తే భూమి మీద ఎవరు ఉండరు. మరి నీకు పగస్తులు ఎందుకవుతారు అని అంటే నువ్వు మూర్ఖుడివి. మూర్ఖుడు సావాసం చేస్తే మూర్ఖులు అవుతారు. ఏమవుతారు? మూర్ఖులు అవుతారు. మూర్ఖులు సావాసం చేస్తే కొంతమంది ఆగమైపోయిన వాళ్ళు చాలా మంది ఉండారు. మూర్ఖులు సావాసం చేసి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉండారు. కొంపలకి ఆధారం లేని వాళ్ళు చాలా మంది ఉంటారు. మూర్ఖుడు ఏం చేస్తారు? మూర్ఖుడు వాడు బతకడమే సూత్రం తప్ప మూర్ఖుడు ఎదటి వాడి మేలు ఎదటి సావాసం తెలదు. ముందు మూర్ఖుడికి సావాసం తెలదు, వాడు బతకడమే తెలుసు కానీ ఎదటి వాళ్ళు బాధలు ఏమి తెలదు. నువ్వు సావు, నువ్వు బతుకు. మూర్ఖుడు సావాసం ఎలాగుంటుంది? నువ్వు సావు, నువ్వు బతుకు, నాకు అనవసరం, నేను బాగుంటే అందరూ బాగుండాలని ఈ ఫీల్ అవుతాడు అనమాట. అది అలాంటి సావాసం నమ్ముకొని చాలా మంది ఆగమైపోతారు. ఎందుకు అంటే సావాసం కుదరక. అందుకే ఇక్కడ అంటున్నాడు, మన సావాసం అయితే తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ఉంటుంది సావాసం. అసలు సావాసమే క్రీస్తు భార్య, అవునా? అసలు సావాసం అంటే ఏమనుకున్నారు? క్రీస్తు భార్య సావాసం అంటే దేవుడితో సావాసం చేయటం అంటే అర్థం ఏంటి? సంఘము దేవుడితో సావాసం చేయటం అర్థం ఏంటి? భార్య భర్తలు కలిసి ఉండాలని కూడా లెక్కేసుకోవచ్చు ఆత్మానుసారంగా, శరీరులు కాదు. బైబిల్ అర్థం కాని వారికి, బైబిల్ తెలియని వారికి, బైబిల్ తెలియని వారికి మరి ఏదో వారి ఇష్టం వచ్చిన సావాసం బతకటానికి బైబిల్ తెలియక బైబిల్ తెలియక బ్రతక బతికిన నాలుగు రోజులు ఆయనకు అనుకూలమైన వాళ్ళ సావాసం చేస్తాడు. ఎందుకని? వాడు మూర్ఖుడే, ఈడు మూర్ఖుడే. తాగుబో తాగుబోతే ఎవరు సావాసం చేస్తారు చెప్పండి? నేను ఎందుకు చెప్పాలా? మీకు అందరికీ అర్థమైపోయిందిగా. నేనేమో బయట పెట్టినా, మీరేమో చూసి మేల్కొని కూర్చున్నారు, అంతేనా? సార్ కొట్టుకాడు సావాసం ఎవరితో ఉంటుంది ఎక్కువ? <laughs> అందరూ అదే ఉంటుంది, గుంపు గుంపే. ఆ అందులో ఉన్న పేమ ఉంటుంది కా, ఆ తాగుబోతున్న పేమ ఎట్టుంటుందో తెలుసా? అబ్బో, ఆ ఎక్కడి నుంచో ప్రేమించినట్టు ఫీల్ అవుతారు కాసేపు, ఎందుకంటే ఒక వంద గ్రాములు దొరికిద్దేమని అలా పొగుడుతుంటారు. వాళ్ళ సావాసం అలాగుంటుంది, కనిపెట్టండి. ఆయన పొగుడుతుంటాడు ఈ సావాసం, అబ్బో ఎదటోడిని పొగుడుతున్నాం ఎక్కువైంది. ఎందుకని అంటే ఏదైనా కొద్దిగా దొరికిద్దేమని. కాళ్ళ కాడికి పోద్ది ఆ సావాసం. తాగుబోతున్న సావాసం కాళ్ళ కాడికి పోద్ది చివరికి వచ్చే వాళ్ళకి. కాళ్ళ కాడికంటే అర్థమైంది, అటు ఇటు భారతోత్తరం కాళ్ళ మీద కూడా పడుతుంది అనమాట ఒక వంద రూపాయల కోసం. అది తాగుబోతున్న సావాసం. మన సావాసం అయితే తండ్రితోనో కుమారునితోనో ఉండదు. మరి మూర్ఖులు ఎవరు సావాసం చేస్తున్నారు? మూర్ఖులు ఎవరు సావాసం చేస్తున్నారంటే తాగుబోతుల సావాసము.
ఆ మూర్ఖులైన వారు, మరి ఆ అప్పులలో ఉండవారు, మరి బాధలలో ఉండవారు దావీదమ్మట ఉండారు. సావాసం అది అది ఏది దావీద సౌలు దావీదమ్మట ఎమ్మడబడ్డప్పుడు నాలుగు వందల మంది ఉండారు. మీరు చదువు అవసరం లేదు. ఆ నాలుగు దావీదమ్మట ఉండ నాలుగు వందల మంది ఎవరో తెలుసా? ఎవరనుకున్నారు? అప్పులలో ఉండోళ్ళు, బాధలలో ఉండోళ్ళు, సమాధానం లేనోళ్ళు, ఇంటికాడ గలబడ్డోళ్ళు, వాళ్ళు మొత్తం దావీదమ్మటి నాలుగు వందల మంది ఉన్నారు. సావాసం దావీదమ్మ సావాసం ఉంది ఎవరనుకున్నారు? వాళ్ళే. మరి ఇప్పుడు సావాసం, మరి అదే దావీదు సావాసం తీసుకుంటే బతకలేనోళ్ళు, బైబిల్ తెలవనోళ్ళు, వాక్యం తెలవనోళ్ళు, ఆ సమాధానం లేనోళ్ళు, కుటుంబాలు సరిగా లేనోళ్ళు, పాపాన్ని వదిలిపెట్టిన వాళ్ళు, వీళ్ళు మొత్తం ఒక సావాసం అయితే ఏం సావాసం చెప్పండి? ఖచ్చితంగా బైబిల్ ప్రకారం చెబుతున్నా. అవును, ఎందుకు చెబుతున్నా అంటే ఇక్కడ సావాసాన్ని గురించి చెబుతున్నా, బహు జాగ్రత్తగా ఆలోచన చేయండి. రెండో అధ్యాయం అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయము, అందులో చూసుకొని మనం ఇంకొక వాక్యం చూసుకొని ముగించుకుంటాం. అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయము నలభై రెండో వాక్యం, తొందరగా. అపొస్తలుల కార్యాలు రెండో అధ్యాయము నలభై రెండో వాక్యం.
వీరు అపోస్తుల బోధ ఎందును,
వీరు అపొస్తలుల బోధయందును, సావాసమందును, రొట్టె ఇరుసుట ఎందును.
సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండుడి.
అదనమాట. ఇప్పుడు చెప్పండి, క్రైస్తవులు అంటే ఎలా ఉండాలి? క్రైస్తవులు అంటే ఎలా ఉండాలి? అపొస్తలుల బోధ. అపొస్తలుల బోధ ఎవరిది? దేవుడిది. అవునా? అపొస్తలుల బోధ ఎవరంటే దేవుడు చెప్పిన బోధ అది. అపొస్తలులు సపరేట్ బోధ లేదు. అది దేవుడు ఏమి నేర్పాడో అదే అపొస్తలుల బోధ అంటే. అపొస్తలుల బోధ ఏక శరీరముగా ఉండారా? ఎవరికి వారు అయ్యారా? ఏక శరీరముగా. అపొస్తలులు అంటే ఆనాడు ఏక శరీరముగా ఉండారు. ఒకరికి ఎక్కువ లేదు, ఒకరికి తక్కువ లేదు. మరి అదే సావాసం అనుకునే ఈనాటి బోధకులను చూసుకుంటే ఒకడేమో బాగా బలిసిపోతాడు, ఒకడేమో బక్కసిక్కై ఉంటాడు, ఒకడేమో తాగి తాగి చచ్చిపోతాడు, ఒకడేమో సమాధానం లేక, ఒకడేమో కుటుంబంలో సమాధానం లేక, కొందరైతే గొడవలు పెట్టుకుని చస్తున్నారు. మరి ఈ సావాసం ఏంటి? మాది అపొస్తలుల సావాసం. మేము క్రీస్తులో కడగబడ్డ వారిని అనుకున్న క్రీస్తు అనుకుంటే ఈ బోధలు ఎలాగుంటాయి? ఇప్పుడు ఈనాడు ఎంతమంది కూడా ఏక శరీరమై అపొస్తలుల సావాసము, అపొస్తలులు బోధయందు, అపొస్తలుల సావాసము, అపొస్తలుల బోధయందు ఉంటే ఈ గొడవలు ఏమీ ఉండవు అన్నమాట. అందుకే ఇక్కడ చెబుతాం ఏనండి మంచిగా, అపొస్తలులు బోధయందును, సోవా సావాసమందును, రొట్టె ఇరుసుటయందును.
ప్రార్థన చేయటం
ప్రార్థన చేయుట అందును ఎడతెగక ఉండారు.
ఎడతెగ
ఈ ఆదిమ సంఘములో సావాసం ఎలాగుంది? బోధ ఒకటే, సావాసం ఒకటే. ఆయమ్మని చూస్తే ఈ అమ్మ కొల్లలేదు, ఈ అమ్మని చూస్తే ఆయమ్మ కొల్లలేదు, ఆయన చూస్తే ఈయన కొల్లలేదు, ఈయన చూస్తే ఆయన కొల్లలేరు. ఎవరైనా పొరపాటు చేస్తే ఒకరొకరు చెప్పుకున్నారు, గద్దించుకున్నారు, ఏకమై ఉండారు. అంతేనా? ఒకసారి పేతురు ఒకసారి పేతురు కొంచెం పొరపాటు జరిగితే పౌలు గారు గద్దించిండు. ఒకసారి పేతురు పొరపాటు చేస్తే పౌలు గారు గద్దించాడు. తర్వాత ఇద్దరు ఏకమై ఉండారు. అది దేవుని సావాసం ఉంటే అలా తప్పు దిద్దుకుంటారు. గుర్తుపెట్టుకోండి, దేవుని సావాసం నిజంగా నీది దేవుని సావాసం నిజమైన దేవుని భార్య అయితే, నిజమైన దేవుని సంఘాన్ని అయితే తప్పు దిద్దుకోవాలి. అంతేనా? కరెక్టేనా? తప్పు దిద్దుకోకపోతే అది ఏ నాటికైనా అది బయలుపడుతుంది. నాకే తప్పు లేదు, నా కడుపులో ఏ జబ్బు లేదంటే తర్వాత నన్ను బయటపడుద్ది. పడదా? గ్యారంటీ పడుతుంది. అదిగో అలాంటి బోధ కావాలి. అలాంటి బోధలో నిలిచినట్లయితే, అలాంటి బోధలో నువ్వు నేర్చుకున్నట్లయితే, అలాంటి బోధ ఉన్నట్లయితే గొడవలే ఉండవు, అసలు ఏ గొడవ ఉండదు. ఎందుకని? ఆ సావాసం దేవుడిదైతే, ఆ సావాసం దేవుడిదైతే నీకు నాకు గొడవ ఎందుకు వచ్చింది అంటే, మూర్ఖులు సావా మూర్ఖులతో సావాసం చేసేది ఎవరంటే మూర్ఖులు చేస్తారు. మరి మూర్ఖులతో జ్ఞానవంతులు సావాసం చేస్తారా? చేయడం. అదే ఈ అపొస్తలుల బోధ అంటే. అయితే ఈనాటి ఈ సంఘాలు ఇవన్నీ చచ్చిపోయిన సంఘాలని చెప్తా నేను. ఎందుకని? ఈనాడు ఉన్న సంఘాలు మొత్తం కూడా చచ్చిపోయిన సంఘాలని నేను చెప్తా. ఎందుకని? ఎందుక రొట్టె ఇరుసుట అందును ఉన్నదా? రొట్టె ఎవరు ఎరవాలి? బోధ చేసిన వాడు ఎరవాలి రొట్టె. జ్ఞాపకం పెట్టుకోండి, జాగ్రత్త జ్ఞాపకం, లాస్ట్ మాట ఇది. అపొస్తలుల బోధ యందును సావాసమందు రొట్టె ఇరుసుట ఉందా? అపొస్తలులు బోధ చేసిన వాడు రొట్టె ఇరవాలి. అపొస్తలులు బోధ చేసిన వాడు రొట్టె ఇరవాలంటే అర్థం ఏంటి? నువ్వు ఎక్కడ పోయినా నిజమైన మాట నువ్వు చెప్పాలి. ఎవరికి చెప్పినా అది బోధే, దేవుని బోధ. నువ్వు ఎక్కడ చేసినా అది దేవుని బోధే. నువ్వు నిజంగా నువ్వు ఎక్కడ చేసినా దేవుని బోధే. అలాంటివి ఉండయా? ఈ లోకానుసారంగా అదట్ట ఇదట్ట ఏమెట్ట ఆమట్ట అని ఉంటుందా? అపొస్తలుల బోధలో ఉండదు. అంటే ఈనాడు రొట్టె విరిసేవారు అందరూ కూడా సత్యమైన సంఘాలని నేను చెప్తా.
నీది అట్టనే మీ వాళ్ళు సచ్చిన సంఘాలు కారా? ఇది మీ సంఘం, మా సంఘం లేదేడా. అలా బ్రతకాలనుకుంటే, అలా దేవుని భారీగా ఉండాలనుకుంటే అపొస్తలులు మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని అపొస్తలుల సావాసంలోనూ బోధలోనూ సావాసం ఉండాలి. ఇప్పుడు మన మన సంఘం పేరేంటి చెప్పండి? మన సంఘం ఏంటో తెలుసా? దేవునితో సావాసం. మన సంఘం ఏంటో ఒరిజినల్ సంఘం, బైబిల్ సంఘం మనది. మన సంఘం దేవునితో సావాసం అని ఉంది మంది. దేవునితో సావాసం అంటే అర్థం ఏంటి? దేవుని సంఘంలో మనం కూడా కలుస్తాం అని అర్థం. అంతేగాని సపరేట్గా మన సంఘం ఏ ఏరియా లేదు. ఉందా? మన సంఘం వేరే ఉందా సపరేట్గా? లేదు. అలాంటి క్రియ చేస్తే మనం కూడా ఆ సంఘంలో కలుస్తామని అర్థం. మరి పా ఈ ఈ రొట్టె విరిచే ఈనాటి సంఘాలంతా రొట్టె విరిచే వందలు ఎవరు తెలుసా? ఎవరు రొట్టె విరిచేవారు? బోధ లేదు, సావాసం లేదు, ఏమీ లేదు. ఆరు రోజులు కష్టపడి ఏడో నాడు వచ్చి దేవుని సన్నిధిలోని మరి పరిశుద్ధుల లెక్క రొట్టె ఇరితే పరలోకం పోతామని ఫీల్ అవుతున్నారు. అది అస్సలే కాదు. ఎందుకని బయటికి పోయినాక నీ బతుకు నేను చూస్తాను, నా బతుకు నువ్వు చూస్తున్నావు. అవునా? అది క్రియల వలన బయటపడాల్సిందే, క్రియల వలనే బయటపడాల్సిందే. అంతే. జాగ్రత్తగా ఆలోచన చేసుకొని ఇకనైనా సావాసం ఎలా ఉండాలి? మన సావాసం కుమారునితో ఉండాలి, తండ్రితో ఉండాలి, అపస్తులు బోధయందు ఉండాలి, అపస్తులు సావాసం అందు ఉండాలి, రొట్టె ఇరుసుట అందు ఉండాలి. బోధ చేసిన వాడే రొట్టె ఇరవాలి, బోధ చేసిన వారే రొట్టె ఇరవాలి. రొట్టె తీసుకున్నా చచ్చిపోతారు. చూడండి అపొస్తలుల ఆ ఒకటో కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యం చూడండి. మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయము
ఏలైనగా
ఆ ఇరవై ఆరు నుంచి ఆ అపొస్తలులు అదేందో మొదటి కొరింథీ పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఆరు దీనికి రండి ముందు.
ఇరవై ఆరు పదమూడు ఇరవై ఆరు పదకొండు.
మొదటి కొరింథీ పదకొండో అధ్యాయము ఇరవై ఆరు.
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడు
మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోని తాగినప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును పశువరం చేయాలి.
ప్రభు వచ్చే వరకు ఆయన మరణంలో
చెప్పండి, ఇప్పుడు ఈ రొట్టె తినే వాళ్ళు ఏం చేయాలి? అర్థమైందా? ఈ రొట్టె తినే వాళ్ళు ఏం చేయాలని రాయబడిందాడా?
చెప్పాలి. ఆయన మరణ సమాధి పునరుద్ధానం
చెప్పండి, నేర్చుకునే మీరు చెప్పండి. అందరూ దేశంలో అందరూ అలాగనుకుంటే కలవదేడా. ఇప్పుడు ఈ రొట్టె తినేవారు ఏం చేయాలని ఉంది ఇక్కడ రాయబడి? చెప్పండి, ఏమంది?
చెప్పాలని ఉంది.
దేవుని గురించి.
మీరు ఆ రొట్టె తిని ఈ పాత్రలో తాగినప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ఈ రొట్టె తినాలి ఏం చేయాలి?
ప్రచురించుట.
ఉందా ఈ మాట ఎవరైనా చెప్పారా? ఈ మాట ఏనాడైనా ఎవరైనా చెప్పారా? చెప్పలే. కారణం ఏంటి? వాళ్ళకి బైబిల్ తెలియదు. ఈ బల్ల ఆరాధనలో రొట్టె తీసుకునే వాళ్ళు మీరు సువార్త చేయాలి. మీరు చేయకపోతే శాపగ్రస్తులు చచ్చిపోతారు. ఉందా ఎడా? అదే ఉంటుంది ఇక. ఈ రొట్టె తీసుకోవడం అంటే మాటలు కాదు, తాగుబోతులు తీసుకునే రొట్టె కాదు ఇది, తిండిబోతులు తీసుకునే రొట్టె కాదు ఇది, వ్యభిచారులు తీసుకునే రొట్టె కాదు ఇది, బజార్లో తిరిగి తిరుగుతారు రొట్టె కాదు ఇది, ఇంట్లో సమాధానం లేని వాళ్ళు రొట్టె తీసుకునేది కాదు ఇది. ఇది మామూలు కాదు. ఈ రొట్టె ఈయన బాగా ఈయన శరీరంలో భాగం అంటే మాటలు కాదు. దేవుని చిత్తం అయితే పూర్తిగా ఈసారి చెప్తా నేను, అర్థమైందా? దేవుని చిత్తం అయితే ఈసారి నేను పూర్తిగా చెప్తా. ఈనాటి సంఘాలు మొత్తం చచ్చిపోయిన సంఘాలను ఎందుకు చెప్తున్నా అనుకున్నారు? ఈ రొట్టె తీసుకున్నాకనే చచ్చిపోతున్నారు, ఈ రొట్టె తీసుకున్నాకనే చచ్చిపోతున్నారు. కాబట్టి ఎవరంగా మనం ఈసారి మనం ఎవరంగా ఈసారి మంచిగా నేర్చుకుందాం. మంచిది. ఈ వారము ఇంతవరకు మీరు ఆలోచన చేయండి. ఈసారి అంశంలో పూర్తిగా మీకు నిర్వాక్యం ఇస్తాను.